చార్ధామ్ యాత్ర. చార్ధామ్ అంటే చార్, కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి. ఈ 4 ధామాల్ని చార్ధామ్ యాత్ర అంటారు. ఈ 4 ధామాల్ని గత సంవత్సరం అంటే 2024లో మే నెల 10వ తారీఖు నుంచి మే నెల 23వ తారీఖు అంటే ఈ 14 రోజులు 2 వారాల కాలంలోనే దాదాపు 9,60,000 మంది ఈ చార్ధామ్ యాత్రలో పాల్గొన్నారు. అయితే ఈ సంవత్సరం అయితే ఏప్రిల్ 30వ తారీఖునే ఈ చార్ధామ్ యాత్ర అయితే ప్రారంభమైంది. ఏప్రిల్ 30 నుంచి మే నెల 13 వరకు అంటే 6,62,446 మంది దర్శించుకున్నారు. అయితే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం అది 31% తక్కువగా ఉన్నదట. దీనికి కారణం ఏంటో మీకు తెలిసిందే, పహల్గామ్ దాడి, తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు కారణంగా ఇక్కడ భక్తులైతే తగ్గినట్లయితే తెలుస్తుంది. అయితే దీని గురించి డెహ్రాడూన్కి చెందినటువంటి ఒక పర్యావరణ సంస్థ అయితే ఈ నివేదికలు అయితే చెప్పడం జరిగింది. అయితే మళ్ళీ మరికొన్ని రోజుల్లో భక్తులైతే పెరిగే అవకాశాలు ఉన్నాయి. కేంద్రం కూడా పూర్తిగా భద్రతా దళాలని ఇక్కడ మోహరించింది. అన్ని ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరిగింది. అన్ని ఏర్పాట్లకైతే పూర్తిగా సౌకర్యాలు అయితే కల్పించారు. ఏదేమైనా సరే పహల్గామ్ దాడి అయితే దీని మీద ఎఫెక్ట్ చూపించింది.